హైదరాబాద్ లో కొత్త రకం మోసం వెలుగులోకి వచ్చింది. పబ్ల యజమానులు అమ్మాయిలతో కలిసి డేటింగ్ యాప్ లో స్కామ్ కు పాల్పడుతున్నారు. వ్యాపారవేత్తలను బుట్టలో వేసుకుని డబ్బులు కొట్టేస్తున్నారు. ఇటీవల టిండర్ లో ఓ అబ్బాయికి రితిక అనే అమ్మాయి పరిచయమైంది. మరుసటి రోజే కలుద్దామని చెప్పి ఆ అబ్బాయిని హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ వద్దకు పిలిపించింది. స్టేషన్ పక్కనే ఉన్న గెలీరియా మాల్లోకి మాష్ పబ్ కి వెళ్దామని కోరింది రితిక. అలా అబ్బాయిని పబ్ లోకి తీసుకెళ్లింది. అక్కడ ఇష్టం వచ్చినట్లు డ్రింక్స్ ఆర్డర్ చేసింది. అయితే తాగిన దానికంటే రెండింతలు బిల్ వేసింది పబ్ యాజమాన్యం. అతన్ని బెదిరించి మరీ డబ్బులు వసూలు చేసింది.
Home Theater Bar.
Permission నేర్చుకోవడం నేర్చుకోండి. అర్థమవుతుందా?
నేను వచ్చి ఆరు అర్థమవుతుంది.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? అది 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 ఫస్ట్ పర్మిషన్ తీసుకుని చేయడం నేర్చుకో, తర్వాత పేరు అంట, అప్పుడు ఉంటది.
भाई आगे क्या पूछा मैं इधर విను, నిన్ను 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 ఫేక్ చేయాలి, నిన్ను ఫేక్ చేయాల్సి వస్తుంది.
ఆ వినురు కాదు ఫస్ట్. అరే నువ్వు పర్మిషన్ ఇచ్చి చేస్తాను, లోపల ఎందుకు పోతాను? పర్మిషన్ ఇచ్చి తెచ్చుకో. లోపల ఇచ్చి ఏం చేస్తాను? ఎలాంటి నుంచి వచ్చి పర్మిషన్ తీసుకుంది అప్పుడు ఈ కేసు
బ్రదర్ విను విను, నువ్వు లోపల నుంచి ఆవేశంగా ఉరికొచ్చి ఎవరు వీళ్ళు అది అని హంగామా కాదు.
నువ్వు కెమెరా స్టార్ట్ చేయకూడదు పర్మిషన్ లేకుండా.
ఒక 10 నిమిషాలు విను.
కెమెరా పర్మిషన్ లేకుండా కెమెరా స్టార్ట్ చేయకూడదు, తెలుసా నీకు?
నీదేముంది మరి దాంట్లో? ఏమైనా రికార్డ్ చేసిరా?
తెలుసా? అంటే స్టార్ట్ చేసినావు కదా, స్టార్ట్ చేసినావు కదా నువ్వు.
నీదేమైనా రికార్డ్ చేసిరా? అరే ఏం స్టార్ట్ చేసి ఏమైంది? నీ కొంపలు మునిగినా ఏమన్నా?
పర్మిషన్ లేకుండా ఎట్లా స్టార్ట్ చేస్తావు?
అరే ఏం స్టార్ట్ చేసిరు భయ్?
పర్మిషన్ లేకుండా ఎట్లా స్టార్ట్ చేస్తావు?
ఏమైనా సినిమారా స్టార్ట్ చేయడానికి? అరే బ్రదర్ విను, వింటావా?
పర్మిషన్ లేకుండా రావద్దు, ఓకేనా?
ఒక మాట చెప్పేది వింటావా?
పర్మిషన్ ఒకసారి చూపించు, అప్పుడు ఎలా చేస్తావు, ఓకేనా?
ఇటు నాతో మాట్లాడు, అటు కాదు, నాతో వచ్చి సెక్యూరిటీని అడిగినా నేను.
నీతో మాట్లాడు, కెమెరా మాట్లాడు, కెమెరా ఆన్ చేసింది కదా. టైం ఇస్తా.
आप क्या सुन रहे नहीं? आप कैमरा पे मतलब देखिए, आप बोल रहे हैं।
కెమెరా ఆన్ కర్ రే. ఏం పరిస్థితి?
हेलो, परमिशन ले लो पहले, परमिशन लेने के बाद
ఎమర్జెన్సీ
అవునా?
బెదిరిస్తా, బెదిరా బెదిరా, మేమేం బెదిరిస్తాం?
అరే ఆ నేను
ओके, परमिशन होगा तो आप लोग आ जाओ।
ఎలాంటి ఇది, ఎలాంటి ఇది, ఓకేనా?
నేను తీసుకురాట నీ అన్న చెప్పొద్దు అన్న.
ఎలాంటి నుంచి పర్మిషన్ కావాలి?
आप लोग को बोल रहे हैं मगर आप लोग सुन रहे नहीं।
మా దగ్గర వీడియో మేము పెడతాం బాయ్. ఎలాంటి
ठीक है, आप लोग परमिशन होने के बाद आ जाओ। एक्चुअली आप लोगों को अच्छा से बोला गया था कि परमिशन आने के बाद ले लो।
वो नहीं पता वो क्या बोल यार, मारने तैयार है सर वो लोग, ये मारने का सर ये तो वो वीडियो भी सर रिकॉर्ड कर रहे हैं। भाई भाई तो मेरा मानव से बात करूँ बोलता हूँ।
ఇది లైవ్ కంటిన్యూ చేయాలా మరి?
कितना भी बोले तो कैमरा ऑन करके मेरे को शूट कर रहे हो।
లేదు,
हेलो सर, सर सर बात करो, टैलेंट से बात करो।
నేను ఎందుకు మాట్లాడుతున్నా?
మరి కెమెరా ఆన్ చేయొద్దానా?
ఎందుకు ఆన్ చేయొద్దు బ్రదర్? ఇప్పుడు మీ దగ్గర ఉన్న పబ్ లో ఒక న్యూసెన్స్ జరిగింది, అమ్మాయిలను పెట్టి ట్రాప్ చేసినారు మీ దగ్గర. మీ దగ్గర ఫోర్త్ ఫ్లోర్ లో ఏముంది?
నువ్వు ఇచ్చినావు పర్మిషన్?
ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నా.
నువ్వు పర్మిషన్ ఇచ్చినావు?
ఫోర్త్ ఫ్లోర్
అది మాది, అది తెలియదు. ఫస్ట్ మీ పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చారు.
ఫోర్త్ ఫ్లోర్ లో ఫోర్త్ ఫ్లోర్ లో ఏముంది? ఫోర్త్ ఫ్లోర్ లో ఏముంది?
ఫోర్త్ ఫ్లోర్ మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు?
ఫోర్త్ ఫ్లోర్ లో మోష్ అనే పబ్ ఉందా లేదా?
పర్మిషన్ ఏది? పర్మిషన్ ఏది? మీ పర్మిషన్ ఏది?
దేనికి పర్మిషన్? దేనికి పర్మిషన్?
లోపల రానికి పర్మిషన్ ఏది?
ఎందుకు అంటే నువ్వు న్యూసెన్స్ చేస్తే కూడా అడగొద్దా?
పర్మిషన్ లేకుండా తీయగారు.
అమ్మాయిలను పెట్టి ట్రాప్ చేస్తే కూడా అడగొద్దా?
నువ్వు లోపలికి వచ్చేస్తారా? పర్మిషన్ లేకుండా వచ్చేస్తారా? మీ ఆఫీస్లోకి రావచ్చు పర్మిషన్ లేకుండా.
మోష్ అనే పబ్ ఉందా లేదా? పైన ఫోర్త్ ఫ్లోర్ లో ఉందా లేదా?
అరే పర్మిషన్ లేకుండా రావద్దు. అరే भेज दो यार उसको, क्या देखते यार तू సరే.
సో ప్రస్తుతం చూడొచ్చు, హైటెక్ సిటీ వద్ద ఉన్న గెలేరియా మాల్లో ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మోష్ పబ్ లో కొంతమంది అమ్మాయిలను పెట్టి ట్రాప్ చేస్తున్నారు.
आपका परमिशन आने के बाद
అమ్మాయిలతో పాటు అదేవిధంగా పబ్ యజమానులు కలిసి కొంతమంది యువకులను అదేవిధంగా వ్యాపారవేత్తలను ట్రాప్ చేయడం, ఆ అమ్మాయిలను ఆ మోష్ పబ్ కు తీసుకొని వస్తారు. ఆ వ్యాపారవేత్తలు ఎవరైతే టార్గెట్ చేసుకునేటువంటి యువకుడు ఉంటారో తనను మోష్ పబ్ కు తీసుకొని వస్తారు. లోపల కూర్చున్న తర్వాత అమ్మాయి ఆర్డర్ ఇచ్చినటువంటి డ్రింక్స్ అన్ని తాగేసి వాష్రూమ్కి వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి పరారవుతుంది. తీరా వెంటనే చూస్తే దాదాపు 40,000 రూపాయల వరకు కూడా బిల్ తీసుకుని వచ్చి చేతిలో పెడతారు. చచ్చినట్టు ఆ యువకుడు బిల్ కూడా పే చేయాల్సిందే. ఇదేంటని అడిగితే ఖచ్చితంగా బిల్ కట్టే ఇక్కడ నుంచి వెళ్ళాలని చెప్పి. సో ఇప్పటికే టిండర్ యాప్ లో ఉన్నటువంటిది కానీ లేకపోతే స్విగ్గీ యాప్ లో ఈ పబ్పై చాలా వరకు కంప్లైంట్స్ కూడా వెళ్ళాయి. వాళ్ళు నిన్న వేసినటువంటి బిల్లు కూడా మనం ఒకసారి చూసుకుంటే ఏకంగా ఒక వ్యక్తికి వేసినటువంటి బిల్లు కూడా మనం చూడొచ్చు. 40,500 రూపాయల వరకు బిల్ వేశారు. ఇందులో సర్వీస్ ఛార్జే 3,522 రూపాయల వరకు కూడా ఉంది. అంటే ఒక వ్యక్తి కేవలం ఒక అమ్మాయిని కలవడానికి వచ్చినటువంటి టైంలో మనం ఇక్కడే పక్కనే ఉన్నటువంటి గెలేరియా మాల్లో ఒక పబ్ ఉంది, పబ్లో కలుద్దామని చెప్పి అమ్మాయి తీసుకొని వెళ్తుంది. అక్కడ కూర్చున్న తర్వాత కొన్ని డ్రింక్స్ ఆర్డర్ ఇస్తుంది. అయితే తీరా అమ్మాయి తాగినటువంటి డ్రింక్స్ ఇంత పెద్దగా బిల్ అయింది, అంత మొత్తంలో తాగి ఏ విధంగా వెళ్ళిందని చూస్తే అమ్మాయి అక్కడ ఎలాంటి ఆల్కహాల్ డ్రింక్స్ తాగదు, కేవలం ఒక కూల్ డ్రింక్స్ మాత్రమే తాగి వెళ్తుంది. అంటే అటు పబ్ యజమానులకు కూడా తెలుసు అక్కడ వచ్చేటటువంటి అమ్మాయి డ్రింక్ ఆర్డర్ ఇస్తుంది కానీ డ్రింక్ ఇవ్వకుండా కేవలం సాఫ్ట్ డ్రింక్స్ మాత్రమే ఇవ్వాలని. అంటే అటు పబ్ యజమానులతో పాటు అమ్మాయిలు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి పెద్ద స్కామ్ ఇది. కేవలం ఒక కుర్రాడే కాదు, దాదాపు వందలాది మందిని మోసం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అటు టిండర్ యాప్ తో పాటు స్విగ్గీలో ఉన్నటువంటి యాప్ లో కూడా చాలా మంది కంప్లైంట్స్ ను రేస్ చేశారు. కానీ పోలీసులకు ఫిర్యాదు చేస్తే తమ పరువు ఎక్కడ పోతుందేమో, ఒక అమ్మాయితో మేము స్నేహం కోసం వెళ్ళాము, మోసపోయాము అని చెప్తే పోలీసులు ఉల్టా మా పైన కేసు పెడతారేమో, తిడతారేమో అని చెప్పి వాళ్ళు పిఎస్ దాకా వెళ్ళి కంప్లైంట్ చేయలేకపోయారు. కానీ నిన్న ఒక బాధితుడు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఎంటైర్ మోస్ట్ పబ్ భాగవతం అంతా బయటకు వచ్చింది. చాలా మంది ఆ యువకుడు సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ తో పాటు టిండర్ యాప్ లో కూడా పెట్టాడు. దాంతో చాలా మంది కూడా సేమ్ ఇదే తరహాలో మేము కూడా మోసపోయామని చెప్పి కొంతమంది వందలాది మంది బాధితులు పెట్టడానికి కూడా మనం చూస్తున్నాం.
నీకేం తమాషా అనేది? బంద్ కర్. తమాషా ఏంది? తమాషా ఏంది? ఆగు, కేసు ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు.
ఏం మాట్లాడుతున్నావు?
आराम से बात कर लो पहले।
నైస్ బాహర్ సే లేదు మన అట్లకెళ్ళి ఎక్కడ తీస్తావు చెప్తున్నా?
ఎక్కడ ఎట్లా తీస్తావు? అదే లోపలికి ఎందుకు వచ్చినా? పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తావు నువ్వు? ఫస్ట్ పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తావు నువ్వు?
తీసుకో, పెట్టుకో.
परमिशन लेना जरूरी है क्योंकि ये मॉल है।
కాదు, అవును, మరి పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తున్నావు నువ్వు?
ఫేక్ ఫేక్ దేవేంద్ర, ఫేక్
ऐसा नहीं,
పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తున్నావు నువ్వు?
దేవేంద్ర,
ऐसा नहीं बोलना।
పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తున్నావు నువ్వు?
మంచిగా మాట్లాడు చాలు.
ఎందుకు మాట్లాడింది?
नहीं, ठीक है,
సాలైంది, సాలైంది, సాలైంది.
ఫేక్ దేవేంద్ర, ఫేక్ దేవేంద్ర, ఫేక్ దేవేంద్ర. తీ వంది రికార్డ్ చేయి, రికార్డ్ చేయి వాడిని.
అన్న, కెమెరా తీయాలా?
రే కెమెరా పని చేసి అంతా పట్టుకొని చెప్తున్నా.
కెమెరా తీయాలా? నీ మూతులు తీయదే. రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
రికార్డ్ చేయి.
ఏళ్ళు బూతులు రికార్డ్ చేయి. ఏళ్ళు బూతులు రికార్డ్ చేయి.
ఫేక్ దేవా, ఫేక్ దేవేంద్ర, ఫేక్ దేవు, ఏ ఫేక్ దేవేంద్ర.
నువ్వు సాలే అన్నావు. సాలేంది, సాలేంది, సాలేంది,
एक मिनट,
నువ్వు అన్న తర్వాత అన్న ఫేక్ దేవేంద్ర, నువ్వు ఫేక్ they.
సాలే ఏంది, సాలేంది?